Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి లిస్ట్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడం జరిగింది. మరి ఎక్కడెక్కడ కేటాయించారు, ఎవరి పేర్లు ఉన్నాయి అనేది మీకు అక్కడ ఇవ్వడం జరిగింది. మరి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా నేను ఒక వీడియో అయితే చేసి పెట్టాను. మరి అందులో ఎవరికైతే ఇల్లు కేటాయించారో వారందరికీ కూడా ఇప్పటికే కొంతమందికి ఆ లిస్ట్ లో ఉన్న వారికి మనకు కొంతమందికి ఇండ్లు అయితే కేటాయించేశారు, వారికి ఇల్లు కూడా మనకు ఇచ్చేయడం జరిగింది. మరికొంతమందికి ఇంకా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే నిర్మాణాలు పూర్తి కాకపోవడంతో ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇక్కడ నిర్మాణాలు ఇంకా జరుగుతూ ఉన్నాయి కాబట్టి, అంటే గత ప్రభుత్వం మనకు తొంభై లక్ష తొంభై వేల ఇండ్లు ఇస్తే మనకి ఇక్కడ కేవలం అరవై తొమ్మిది వేల అరవై తొమ్మిది వేల ఇల్లు మాత్రమే పూర్తయి మరొక ముప్పై వేలు ఇంకా పెండింగ్ ఉన్నాయి. మరి ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే లిస్ట్ టూలో ఉన్న వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ప్రక్రియ అనేది చాలా లేటుగా స్లోగా కొనసాగుతుంది. మరి దీనికి సంబంధించి జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల వారీగా మనకి ఇక్కడ లిస్ట్ అయితే ఇచ్చారు గతంలో కేసీఆర్ గారు. మరి ఆ లిస్టు ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను నిన్నటి వీడియోలో మీకు చెప్పడం జరిగింది. ఆ లిస్ట్లో మీ పేరు చెక్ చేసుకోండి, దాని ప్రకారం మీ కనుక అక్కడ పేరుంటే మీకు ఆల్రెడీ పట్టాలు ఇచ్చేశారు చాలా మందికి. మరి ఇప్పుడు మన ఇందిరమ్మ పథకంలో భాగంగా, ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా ఇప్పుడు కొత్త వారికి పట్టాలు ఇవ్వాలి. మరి ఇక్కడ ఎక్కడైతే అంటే గతంలో కేటాయించినటివి కాకుండా కొత్తవి ఏవైతే ఉన్నాయో, కేటాయించినటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇళ్లను ఇక్కడ కొత్తగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా వారికి ఇక్కడ ఈ లిస్ట్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కేటాయిస్తూ ఉన్నారు. మరి ఎవరికి కేటాయిస్తున్నారు ఏంటి? మరి ఏప్రిల్ నుంచి ఎనభై వేల మందికి పట్టాలు మంజూరు చేసి వారికి ఇంటిని అప్పగించనున్నారు. మరి ఏ జిల్లాల వారికి ఇల్లు కేటాయిస్తారు ఏంటి, మిగిలినటువంటి జిల్లాల లిస్ట్ అనేది మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీతో నేను ఇక్కడ తెలియజేస్తాను. అలాగే లిస్టు వన్లో ఉన్న వారి గురించి కూడా మనం కొన్ని అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. అలాగే లిస్టు త్రీలో ఉన్న వారి గురించి కూడా మనం కొన్ని వివరాలు అయితే తెలంగాణ ప్రభుత్వం వెల్లడించింది. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కేసీఆర్ గారు గతంలో ఇచ్చారు. మరి ఇప్పుడు మన cm revanth reddy గారు మిగిలినటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఈ విధంగా పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ ను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్ లో మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఈ యొక్క పథకాల లబ్ధి అనేది చేకూరే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక గత సంవత్సరం గత నెల అంటే జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని cm revanth reddy గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మన రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదనే ఉద్దేశంతో ఆయన యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించారు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎవరైతే అర్హులు ఉంటారో వారందరినీ కూడా మూడు కేటగిరీలుగా విభజించింది తెలంగాణ ప్రభుత్వం. List one, list two, list three. మరి L one, L two, L three. మరి ఎల్ వన్ అంటే మనకు ఎన్నో వీడియోల్లో నేను చెప్పాను. ఎల్ వన్ అంటే మనకు సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి ఉన్నవారిని ఎల్ వన్ కిందికి తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఎల్ టూ అంటే ఆల్రెడీ అంటే ఎటువంటి ఇల్లు లేనటువంటి వారు, స్థలం లేనటువంటి వారిని ఎల్ టూ కిందికి, లిస్ట్ టూ కిందికి తీసుకొచ్చింది. ఇక ఎల్ త్రీ అంటే ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ కూడా ఇల్లు కావాలని చెప్పి దరఖాస్తు చేసుకున్న వారిని ఎల్ త్రీ కిందికి తీసుకొచ్చింది. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం మనకు మూడు లిస్టులను అయితే ప్రిపేర్ చేసి ఈ మూడు లిస్టుల్లో అర్హుల జాబితాను ఎంపిక చేసి ఈ మూడు లిస్టుల ప్రకారం L one, L two, L three ప్రకారం లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తుంది. మరి లిస్టు వన్ లో ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే ఇల్లు నిర్మాణం అనేది మనకు మొదలు పెట్టారో వారికి బేస్మెంట్ పూర్తి చేసిన వారికి లక్ష రూపాయలు ఇస్తున్నారు. తర్వాత మనకు గోడలు కట్టేటప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తారు. మరి స్లాబ్ వేసేటప్పుడు లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తారు. మరి ఇప్పటికీ మనకు నాలుగు లక్షలు అయినాయి. మరి ఇక్కడ మరొక లక్ష రూపాయలు పూర్తి ఇల్లు పూర్తి అయిపోయిన తర్వాత మరొక లక్ష రూపాయలు ఇచ్చి ఐదు లక్షలను పూర్తి చేస్తుంది అనమాట తెలంగాణ ప్రభుత్వం. ఈ విధంగా మనకు ఈ యొక్క లిస్టు వన్ లో ఉన్న వారికి ఇళ్ల నిర్మాణాలను మొదలు పెట్టండి అని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఇక్కడ ఉచితంగా ఇసుక కూడా ఇస్తూ ఉన్నారు. అలాగే తక్కువ ధరకే సిమెంటు, స్టీల్ కూడా అందిస్తూ ఉందన్నమాట మన తెలంగాణ ప్రభుత్వం. లిస్టు వన్ లో ఉన్న లబ్ధిదారులకు ఈ విధంగా ఎన్నో అవకాశాలను కల్పిస్తూ కూడా వారికి మేలు చేస్తూ ఉంది. మరి ఈ లిస్టు వన్ లో ఉన్న వారికి ఈ విధంగా చేస్తూ లిస్టు టూ లో ఎవరైతే మనకు ఎటువంటి ఇల్లు స్థలం లేని వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ లిస్టు టూ కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లును కేటాయించింది. మరి ఎనభై వేల మందికి ఏప్రిల్ ఒకటి నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పింది. మరి జిహెచ్ఎంసీ పరిధిలో కానీ, మనకు సిద్దిపేట జిల్లాలో కానీ, మహబూబ్ నిజామాబాద్ జిల్లాల్లో కానీ, ఇక్కడ అన్ని జిల్లాల్లో కూడా మేడ్చల్లో కానీ, మనకు ఇక్కడ అన్ని జిల్లాల్లో కూడా మనకు ఎక్కడైతే మనకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయో అక్కడ లిస్ట్ అనేది మనకు ప్రిపేర్ చేస్తూ ఉంది. అంటే నిర్మాణాలు ఇప్పటి వరకు కూడా పూర్తయినటువంటి చోట్ల లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చేసి గతంలో లాగా వారికి ఇళ్లనైతే అందజేస్తూ ఉన్నారు. మరి ఇంకా నిర్మాణాలు పూర్తి కాని చోట కాంట్రాక్టర్లను తొందరగా నిర్మాణాలు పూర్తి చేయమని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక నిర్మాణాలు పూర్తి చేయడానికి కాంట్రాక్టర్లకు ఉచితంగా ఇసుక ఇలాంటివి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ విధంగా లిస్టు టూలో ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్లను కేటాయించేటువంటి క్రమంలో కొన్ని లిస్టులు కూడా విడుదల చేసింది. మనం జిహెచ్ఎంసి పరిధిలో లిస్ట్ అనేది మనకు ఓల్డ్ లిస్ట్ అయినా కూడా అందులో ఉన్న వారికి తప్పనిసరిగా ఇంకా ఎవరికైనా సరే మనకు ఇల్లు గనక అప్పగించకుండా ఉంటే మీకు అక్కడ ఇల్లు అనేది అప్పగించడం జరుగుతుంది. మరి కొత్త లిస్ట్ అనేది ఏప్రిల్ మొదటి వారంలో అప్డేట్ చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ యొక్క లిస్ట్ లో ఎవరైతే ఆన్లైన్ లో చెక్ చేసుకున్నారో నిన్నటి వీడియోలో నేను లింక్ కూడా ఇచ్చాను. మరి ఆ విధంగా ఎవరైతే క్లిక్ చేసి తెలుసుకున్నారో ఆ లిస్టులో ఉన్న వారితో పాటు ఇప్పుడు కొత్తగా ఎవరైతే మనకి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారులు అయ్యారో వారందరికీ కూడా మనకు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లిస్ట్ అనేది విడుదల చేయబోతోంది. ఇక తొలి విడతలో దాదాపు ఎనభై వేల మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా అప్లై చేసుకునే వారి సంఖ్య కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు పెరుగుతూ ఉంది. మరి ఇంకా అప్లై చేసుకుంటున్నారు చాలా మంది. ఈ అప్లై చేసుకోవడం వల్ల ఇంకా లబ్ధిదారులు పెరుగుతూ ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది కూడా నిరంతరంగా కొనసాగుతుంది. ఎప్పటికప్పుడు లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ఈ యొక్క ఇండ్లను కేటాయిస్తూ ఉంటామని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ ప్రక్రియను ప్రారంభించాలని నిర్ణయం తీసుకుని కొత్త అర్హుల జాబితాలను అయితే సిద్ధం చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి దాని ప్రకారం ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించే క్రమంలో లబ్ధిదారులకు కొన్ని సూచనలు చేసింది. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్నటువంటి వారుంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తప్పకుండా మీరు అప్లై చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా మిస్ అయిన వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి అని కూడా చెప్పింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది కొనసాగుతోంది. మరి రీవెరిఫికేషన్ లో ఎవరైతే మనకు అర్హత ఉండి అప్లై చేసుకోలేకుండా మిగిలిపోయారో అటువంటి వారందరూ కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఏప్రిల్ నుంచి మొదలు పెడుతున్నటువంటి నేపథ్యంలో లబ్ధిదారులందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ అనే మనం చెప్పుకోవచ్చు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య కూడా భారీగా ఉంది. మరి ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే కేటాయించబోతున్నారు. అలాగే మనకు మిగిలినటువంటి జిల్లాలకు సంబంధించిన లిస్ట్ కూడా నేను లింక్స్ అయితే ఇస్తాను. ఆ లింక్స్ ద్వారా మీరు క్లిక్ చేసి మీరు మీ ఫోన్ ద్వారానే లిస్ట్ లో మా పేరుందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ లిస్టు త్రీలో ఉన్న వారికి కూడా మనకు త్వరలోనే శుభవార్త అయితే చెప్పబోతున్నట్లు, వారికి కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లను కేటాయించనున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి తెలంగాణ ప్రభుత్వం చాలా క్లారిటీగా చాలా సిద్ధంగా ఉంది. ఎవరికి కూడా అంటే ఇల్లు లేనటువంటి పేదవారు ఎవరు కూడా ఉండకూడదు మన తెలంగాణలో. మరి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో మనకు ఎక్కువగా నిర్మాణాలు సిద్దిపేట జిల్లాలో మరి నిజామాబాద్ జిల్లాలో ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు గతంలో మనకు జరిగాయి. మరి ఇప్పుడు కూడా అక్కడ మిగిలినటువంటి వారందరికీ కూడా ఇండ్లను కేటాయించి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి cm revanth reddy గారు నిర్ణయం తీసుకున్నారు. ఇది మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.